అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. భోజ మహారాజు గారికి కాళిదాస మహాకవికి చాలా ఆత్మీయమైన అనుబంధం ఉంది. వీరిద్దరి మధ్య జరిగినట్లుగా అనేక శ్లోకాలు, కథలు మనకి చారిత్రక పుస్తకాలలో లభిస్తూ ఉంటాయి. ఇవి వారి స్నేహాన్ని మనకి మరింత స్పష్టంగా తెలియజేస్తాయి. అయితే ఒక మంచి ఉన్న చోట ఒక చెడు కూడా ఎప్పుడూ ఉన్నట్లుగా వీరి ఇరువురి మధ్య ఉన్న ఈ స్నేహాన్ని, మైత్రిని ఓర్చుకోలేని కొంతమంది ఆ ఆస్థానంలోని కవులు ఎలా అయినా సరే కాళిదాస మహాకవిని మనం మహారాజు గారి దృష్టిలో తక్కువ చేయాలి అని అనుకుని వారంతా ఒక్క మాట మీద నిలబడి, ఈ రోజు నుంచి మనం కాళిదాసుని ఒక కంట కనిపెడుతూనే ఉందాం, ఎక్కడైనా ఒక తప్పు చెయ్యకపోతాడా, మనకి దొరకకపోతాడా, అలాగే తీసుకొచ్చి రాజుగారి ముందు నిలబెట్టి మనం కాళిదాసు యొక్క అసలు స్వరూపాన్ని బయటపెట్టకపోతామా, రాజుగారి దృష్టిలో కాళిదాసుని తగ్గించలేకపోతామా అని అనుకున్నారు అంతా. అనుకున్నదే తడవుగా కాళిదాసు ఎక్కడికి వెళ్తే అక్కడికి వీరిలో ఎవరో ఒకరు అతనిని వెంబడిస్తూనే ఉండేవారు. ఒకరోజు కాళిదాసు మహాకవి ఒక చేపల బజార్లో కనిపించారు వీళ్ళకి. కనిపిస్తే ఓహో, మహాకవికి ఇక్కడేం పనుందో అని అనుకుని మరింత జాగ్రత్తగా పరిశీలించడం మొదలుపెట్టారు. కాసేపు అటు ఇటు తిరిగిన కాళిదాసు మహాకవి అక్కడే ఒక మత్స్యాన్ని కూడా కొన్నారట. కొంటే వెనకాల నుంచి చూస్తూ ఉన్న వీళ్ళు, అబ్బా ఇప్పుడు కదా మనకి దొరికాడు కాళిదాసు, ఇలా గనక మనం పట్టుకుని వెళ్ళి రాజుగారి ముందు నిలబెడితే అప్పుడు తెలుస్తుంది కాళిదాసు సంగతి ఏమిటో అని అనుకున్నారు. అనుకున్నదే తడవుగా వెనకాల నుంచి ముందుకొచ్చి అలా నిలబడినటువంటి కాళిదాసుని అలాగే తీసుకెళ్ళిపోయారు రాజుగారి దగ్గరికి. తీసుకువెళ్ళి రాజుగారి ముందు నిలబెట్టి, ఇదిగో చూడండి కాళిదాసు మహాకవి అని మీరు నెత్తి మీద పెట్టుకుంటారు, ఆయన చూడండి తీరా చూస్తే చేపల బజార్లో చేపలు కొంటూ మాకు దొరికిపోయాడు చూడండి అని అంటే, అప్పుడు రాజుగారు కాళిదాసు మహాకవిని చూస్తూ ఇలా మాట్లాడుతున్నారు. ఏమనంటే, కక్షే కిం తవ పుస్తకం కిముదకం కావ్యార్థసారోదకం గంధః కిం ఘన రామ రావణ మహాసంగ్రామ రంగోద్భవం పుచ్ఛః కిం ఘనతాళపత్రలిఖితం కిం పుస్తకం హే కవే రాజన్ భూసురదేవతైశ్చ పఠితం రామాయణం పుస్తకం.
ఇది భోజ మహారాజు గారికి కాళిదాసుకి మధ్య జరిగిన సంభాషణ శ్లోకం ఇది. ఒక్కొక్క ప్రశ్న రాజుగారు అడుగుతూ ఉంటారు, కాళిదాసు మహాకవి సమాధానం చెప్తూ ఉంటారు. ఆయన ఏమడిగారు, ఈయన ఏమి చెప్పారు అని తెలుసుకునే ముందు మీరు గనక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. శ్లోకం వివరణలోకి వెళ్దాం. రాజుగారు అడుగుతున్నారు కాళిదాసుని, ఏమని? కక్షే కిం తవ. తవ అంటే నీ యొక్క, కక్షే కక్షే అంటే ఈ భాగం అన్నమాట, బాహుమూలము. కక్షే కిం తవ, అక్కడ నీ చేతి కింద ఏదో కనిపిస్తోంది ఏమిటి అని అడిగారు. కాళిదాసు ఎలా ఉండి ఉంటారు అని మనం ఒకసారి ఆలోచన చేస్తే ఇలా ఉండి ఉంటారు అని మనకు అర్థమవుతుంది. ఏమిటి అక్కడ ఏం దాచారు అని అడగడం మహారాజు గారి ఉద్దేశ్యం. కక్షే కిం తవ, ఏముంది అక్కడ అని అడిగితే కాళిదాస మహాకవి సమాధానం చెప్తున్నారు కదా, పుస్తకం. మహారాజా ఏముంటుంది నా దగ్గర, పుస్తకం అని అన్నట్ట. అంటే ఆహా అవునా, మరి కిముదకం, కిం ఉదకం, ఉదకం అంటే నీరు, మరి నీరేమిటి, ఏదో నీరు కారుతున్నట్టుందే వెనకాల చుక్క చుక్క పడుతోంది కింద అని అడిగారట. అడి అడిగితే అప్పుడు కాళిదాస మహాకవి ఒక్కసారి అలా కిందకు చూసుకుని, ఓహో ఇదా కావ్యార్థ సారోదకం, చాలా రసవంతమైన కావ్యం అండి ఇది. అందువల్ల ఎంత రసవంతమైన కావ్యము అంటే ఆ కావ్యం నుంచి ఆ రసం అలా ప్రవహిస్తోందంతే అని కాళిదాసు మహాకవి చెప్పారట సమాధానం. కిముదకం అని అడిగితే నీరేమిటి అని అడిగితే కావ్యార్థ సారోదకం అని చెప్పారట. ఓహో బాగుంది, మరి గంధ కిం, ఏదో వాసన వస్తుందే, మరి వాసన ఏమిటి అని రాజుగారు మళ్ళీ ప్రశ్నించారు. ప్రశ్నిస్తే కాళిదాసు మహాకవి ఘన రామ రావణ మహాసంగ్రామ రంగోద్భవం చెప్పిన సమాధానం ఇది. ఏమనంటే రామరావణ యుద్ధం ఈ పుస్తకంలో వర్ణింపబడింది మహారాజా, అందువల్ల యుద్ధం అంటే మీకు తెలియందేముంది, మీరు మహారాజులు, మీరు చూడని యుద్ధాలా? మరి యుద్ధం అంటే ఎంతోమంది అక్కడ క్షతగాత్రులై పడి ఉంటారు, ప్రాణాలు లేకుండా పడి ఉంటారు, రకరకాలైన కళేబరాలు ఉంటాయి అక్కడ. మరి ఆ మాత్రం వాసన వస్తుంది కదా, గంధకిం అని అడుగుతున్నారేమిటి, వాసన ఏమిటి అంటే అదిగో రామరావణ యుద్ధం వర్ణింపబడింది పుస్తకంలో, ఆ యుద్ధాన్ని తాలూకు వాసనే వస్తోంది మీకు కూడా అని చెప్పాట కాళిదాసు మహాకవి. ఆహా అని అనుకున్నారు భోజ మహారాజు. అనుకుని మళ్ళీ ఇలా ప్రశ్నిస్తున్నారు, ఏమని? పుచ్ఛ కిం, బాగుంది, మరి నాకేంటో తోకలా కనిపిస్తోందే వెనకాల, ఆ చెయ్యి వెనకాల నుంచి ఇలా చూస్తూ ఉంటే అదేదో తోకలా ఉందే, పుచ్ఛ కిం, ఆ తోకేమిటి అని అడిగితే అప్పుడు కాళిదాస మహాకవి ఘనతాళపత్రలిఖితం, అయ్యో, ఇది తోక కాదండి, తాళపత్ర గ్రంథం కదా ఇది. ఈ తాళపత్రమే మీకు అక్కడికి తోకలాగా కనిపిస్తూ ఉండొచ్చు. మంచి గ్రంథం కదా. ఈ మంచి గ్రంథం మనం జాగ్రత్తగా మనం భద్రపరుచుకోవాలి అంటే మంచి తాటాకుల మీద ఆ కావ్యం ఉండాలి. ఇది మంచి తాటాకుల మీద రచింపబడిన కావ్యం కాబట్టి ఆ తాళపత్రాలే మీకు తోకలా కనిపిస్తోంది మహారాజా అని చెప్పాట. పుచ్ఛః కిం ఘనతాళపత్రలిఖితం. సరే, ఇక రాజుగారికి ఇంకా ప్రశ్నలన్నీ తీరిపోయి అసలు ఇంతకీ ఏమిటా పుస్తకం, కిం పుస్తకం హే కవే అని అడిగారట. అంతా బాగానే ఉంది, ఇంతకీ ఆ పుస్తకం పేరేమిటో కూడా సెలవివ్వండి, ఇన్ని వివరాలు చెప్పారు కదా, పుస్తకం పేరు కూడా చెప్పండి అని అడిగితే అప్పుడు మహాకవి కాళిదాసు అన్నారట, రాజన్ భూసుర దేవతైశ్చ పఠితం రామాయణం పుస్తకం. రాజన్, ఓ మహారాజా, ఎంత గొప్ప పుస్తకం అనుకుంటున్నారు ఇది. భూసుర దేవతైశ్చ పఠితం, భూసురుల చేత దేవతల చేత పఠింపబడే ఉత్తమమైన గ్రంథం ఇది. ఈ గ్రంథం పేరు రామాయణం పుస్తకం. ఇది శ్రీమద్ రామాయణం. ఏమనుకుంటున్నారు? అపురూపమైన గొప్ప గ్రంథం ఇది. కేవలం మానవులకే కాదు, దేవతలకు సైతం పఠనీయమైన గ్రంథంగా ఏదైతే చెప్పబడుతుందో ఆ ఉత్తమోత్తమమైన ఆది కావ్యమే నా దగ్గర ఉంది, రామాయణ కావ్యం ఇది అని సమాధానం చెప్తాట కాళిదాసు మహాకవి. అప్పుడు భోజ మహారాజు గారు, ఆహా అవునా, అంత గొప్ప గ్రంథం మీ దగ్గర ఉంది కదా, ఏది ఒక్కసారి దాన్ని మేం కూడా చూసి తరిస్తాము, ఒక్కసారి నాకు అందివ్వండి ఆ పుస్తకాన్ని అని అడిగారట భోజ మహారాజు. వెంటనే కాళిదాస మహాకవి ఒక్కసారి మనస్సులో కాళీమాతను సంస్మరించుకుని ఆ చేతిలో ఉన్న వస్తువుని, ఆ పదార్థాన్ని ఇలా అందరికీ కనిపించేలా తీస్తూ రాజుగారి చేతులకి ఇచ్చే సమయానికి అది అందరికీ రామాయణ గ్రంథంలాగానే కనిపించిందట. ఇది కాళిదాస మహాకవి భక్తికున్న శక్తి అన్నమాట. ఇక్కడ ఈ వృత్తాంతం అంతా మనకి ఏం తెలియజేస్తోంది అని అంటే, ఇక్కడ కాళిదాస మహాకవి నిజంగానే వెళ్ళి ఆ చేపల బజారులో ఆ మత్స్యాన్ని కొన్నారా అని అంటే, ఎప్పుడైతే వెనకాల కొంతమంది తనను రాజుగారి దగ్గర నిలబెట్టాలి దోషిగా అనే ప్రయత్నం చేస్తున్నారు అని కాళిదాస మహాకవి గమనించారో అప్పుడు వాళ్ళందరికీ బుద్ధి చెప్పాలి అని అనుకుని కావాలనే కాళిదాస మహాకవి అలాంటి పని చేశారు. కాళిదాస మహాకవి చేసిన ఏ పనైనా సరే అది అయితే ఒకరికి మేలు చేసేది అయ్యుండేది, లేదా ఒకరికి ఖచ్చితంగా బుద్ధి చెప్పేదిగా ఉండేది. అందువల్ల ఇక్కడ ఎవరైతే అసూయతో మాత్సర్యంతో రాజుగారికి తనకి మధ్య ఉన్న ఆత్మీయ బంధాన్ని ఎలా అయినా సరే దూరం చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి బుద్ధి చెప్పడం కోసం చేసిన ప్రయత్నంలో భాగంగా అక్కడ ఆ చేపల బజార్లో కనిపించడం కానీ ఆయన దాన్ని కొనడం కానీ కేవలం వాళ్ళకి బుద్ధి చెప్పడం కోసం చేసిన పనిగా మనం గమనించాలి.
అలాగే సభలో కాళీమాత అనుగ్రహానికి పాత్రుడైన ఆ కాళిదాస మహాకవి యొక్క వాక్కుకి ఎంతటి శక్తి ఉంది అనే విషయం ఆ కవులకి చాలా స్పష్టంగా బోధపడింది. ఈ సన్నివేశం అంతా మనకి ఏం తెలియజేస్తుంది అంటే, సమాజంలో కొంతమంది మనుషులు ఎలా ఉంటారు అంటే, ఓ ఇద్దరు అన్యోన్యంగా ఉంటేనో, గొప్ప మైత్రితో ఉంటేనో వాళ్ళు అలా ఉండలేకపోతున్నారు, ఏం చేస్తే మేము అలా ఉండగలము అని ఆలోచన చేయడం మానేసి ఏం చేస్తే వాళ్ళిద్దరినీ మనం దూరం చేయగలుగుతాము అని ఆలోచించే వాళ్ళు కూడా మనకి సమాజంలో ఉంటారు. ఇక్కడ ఆస్థానంలో కవులైన కాళిదాస మహాకవి అని అంటే భోజ మహారాజు గారికి ఎందుకంతటి ప్రీతి? ఆయన అంత గొప్ప కవిత్వం చెప్తారు కాబట్టి. కాబట్టి మనం కూడా అలా కవిత్వం చెప్పి రాజుగారిని మెప్పించే ప్రయత్నం చేద్దాము అని కూడా అనుకుని ఉండవచ్చు ఆ కవులు. కానీ అలా అనుకోకుండా ఈ పని చెయ్యలేక, కాళిదాసు వలె ఉత్తమమైన కవిత్వాన్ని వాళ్ళు చెప్పలేక కాళిదాసుకి మహారాజు గారికి మధ్య ఎలా భేదం సృష్టించవచ్చు అని ఆలోచించారు. అందువల్ల మనం కూడా మన జీవితాలలో ఎప్పుడైనా ఒకరి విషయంలో నిర్ణయం తీసుకోవలసి వస్తే మూడవ వారి మాటలను సాధ్యమైనంత వరకు జల్లెడ పట్టిన తర్వాత మాత్రమే గ్రహించాలి అనే విషయం కూడా ఈ సన్నివేశం, ఈ సందర్భం మనకి తెలియజేస్తుంది. శ్లోకం మరొకసారి. కక్షే కిం తవ పుస్తకం కిముదకం కావ్యార్థసారోదకం గంధః కిం ఘన రామ రావణ మహాసంగ్రామ రంగోద్భవం పుచ్ఛః కిం ఘనతాళపత్రలిఖితం కిం పుస్తకం హే కవే రాజన్ భూసురదేవతైశ్చ పఠితం రామాయణం పుస్తకం. శ్లోకం కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.